బ్రహ్మ పర్వదిన సందర్భంగా ఆదివారం స్థానిక కొత్తపేటలోని విశ్వకర్మ దేవాలయ ఆవరణంలో శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి కిషోర్ గురూజీ శిష్య బృందంచే ఏర్పాటు చేసిన పానకం చలివేంద్రాన్ని తెనాలి టు రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి రాజశేఖర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం రెండు కిడ్నీలు దెబ్బతిని అనారోగ్యానికి గురైన లలిత కుమారికి యోగా సభ్యుల వితరణతో న్యాయమూర్తి రాజశేఖర్ బియ్యం, వస్త్రాలు, మందులు అందించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి రాజశేఖర్ మాట్లాడారు. శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి సభ్యులు సామాజిక సేవ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కిషోర్ గురూజీ మాట్లాడుతూ ప్రతి నెల పది కిలోల బియ్యం రోగగ్రస్తురాలకి సంస్థ తరపున అందిస్తామని తెలిపారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ రామతత్వాన్ని అలవర్చుకోవాలని సూచించారు. అనంతరం భక్తులకు పానకం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో యోగా సభ్యులు వీరయ్య, రాజారెడ్డి, వివేకానందమూర్తి, రామ్మోహన్ రావు, తాడికొండ శ్రీనివాసరావు, నాగరాజు, కోమలాదేవి, ముంతా శ్రీనివాసరావు, సూర్యనారాయణ, సుబ్బారావు, ఇస్మాయిల్, రాంబాబు, విద్యాకుమారి, గౌరీ, గోవర్ధన్, పలువురు యోగ సభ్యులు పాల్గొన్నారు.
ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు గురుగారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి మీ అందరి ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అందరూ సహకరించినటువంటి దాతలు, కార్యకర్తలు, మన యోగ సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి
దళిత జాతి.